లొల్లి పెడతాంది.
ఇక ఆగురా.
ఎందుకు ఉరికేత్తన్నావు?
ఏ, ఆగు, ఆగు.
మీ అన్న ఎందుకు వత్తలేడు?
ఏ, లొల్లి పెట్టుకో, లొల్లి పెట్టుకుంటారు, ఆగు.
ఇగో ఇనుర్రి, ఇల్లు వంచుడే కాదు, సేను సెలక కూడా వంచాలి. మొన్నటికి మొన్న బాత్రూమ్ నా పెళ్ళం నేల కడగబట్టి, మరి నే అయ్యో నా చెల్ల కడుగుతుంది, నేను కడుగుతాను, చెత్తకు సోయి ఉండదు చెప్పు.
ఏం మాట్లాడుతున్నావురా సీనా నువ్వు? ఉన్న 4 ఎకరాలల్లా సరే 2 ఎకరాలు బాపు ఉన్ననాడే వంచే, మళ్ళా వంచుడేందిరా?
అప్పుడంటే నా లగ్గం కాలే, ఏం పంచిరో ఎట్లా పంచిరో నాకు తెలియదు. ఇప్పుడు మళ్ళా వంచుర్రి.
మళ్ళా మంచుడేంద్రా? నీ 2 ఎకరాలు నచ్చకుంటే వాళ్ళకి ఇచ్చేయి, వాళ్ళ 2 ఎకరాలు నువ్వు తీసుకో.
లేదు, మొత్తం పంచాలే. దశమంతరాలు అడుగుపెట్టింది ఇల్లు నాశనమైంది, ఇంకేంది?
మొత్తం అంటే?
మొత్తం అంటే మొత్తం.
ఆ, నాకు ఇప్పుడు అర్థమైంది. అంటే మీ అన్న కష్టపడి సంపాదించింది కూడా నీకు కలిపిమంటావా?
ఆ.
ఆహా, మరిది మామూలోడు కాదు.
ఎట్లా రసీను, అది మీ అన్న కష్టార్జితం. ఏమన్నా మీ తాత ముత్తాతలు సంపాదించిన సోమారా మళ్ళీ వంచడానికి?
పోనీతి బావా, ఆడు నా తమ్ముడేనే, చిన్నోడు, కొడుకు లెక్క అనుకుంటా. పొత్తుల 4 ఎకరాలు ఉన్నాయి, నేను 2 ఎకరాలు సంపాదించిన, మొత్తం.